అయితే వాళ్ళ నాన్న నోరు మూయించి మరీ అక్కడి నుంచి పంపించేస్తుంది. పంపించేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఇంత టాలెంట్ ఉన్న అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ మీనాకు దగ్గర చెయ్యకూడదు, ప్ర రోహిణికే దగ్గర చెయ్యాలి, రోహిణికి తనకు ఫ్రెండ్షిప్ బాగా కుదిరేటట్టు చెయ్యాలి అని చెప్పి ప్రభావతి అనుకుని ఇంకా కోడల గురించి ఓ తెగ గొప్పలు చెప్తూ ఉంటుంది. అవునా, వాళ్ళ నాన్నగారు మలేషియాలో ఉన్నారు అత్తయ్య గారు అని చెప్పనగానే అవును, కానీ ఈవిడ గారు పూలు అమ్ముకుంటారని చెప్పనేసరికి అక్క చేసుకునేది ఎంత చిన్న పనైనా సరే అక్క మనసు చాలా మంచిది, అక్క వంట కూడా చాలా బాగుంటుంది అంటూ ఇంకా మాట్లాడేసరికి ఏంటి ఈ పిల్ల ఎప్పుడు ఈ పూల గంపనే పొగుడుతూ ఉంది, ఈ పూలు అమ్ముకునేదాన్ని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అయినా దీంతో ఎక్కువ ఉండనివ్వకూడదని ఇంకా ఒక రోజైతే రోహిణితోటే నువ్వు మాట్లాడాలమ్మా అంటూ చెప్పేసరికి అదేంటండి రోహిణి అక్కతోటే నేను ఎందుకు మాట్లాడాలి, మీనా అక్క కూడా ఇంటి తోటికోడలు, ఇంటి కోడలే కదా, నాకు తోటికోడలే కదా అవుతుంది అని చెప్పాను కానీ సరే అని ఇంకా ఎవరితో మాట్లాడినా రోహిణితో ఎక్కువ ఉండని చెప్పి ప్రభావతి చెప్తుంది. సరే అత్తయ్య గారు, నాకు బయట చిన్న పనుంది, నాది రవిది ఫోటో ఫ్రేమ్ కట్టించుకోవడానికి వెళ్దామనుకుంటున్నాను అని చెప్పాను కానీ నన్ను రమ్మంటావమ్మా అని చెప్పనేసరికి పర్వాలేదు అత్తయ్య గారు నేనే వెళ్తానంటూ శృతి బయలుదేరి వెళ్తుంది. ఇంకా ఒక ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్తుంది. ఆ ఫోటో స్టూడియో అతను రోహిణి వాళ్ళదైతే ఏ ఊరో ఆ ఊర్లోనే స్టూడియో పెట్టుకుంటాడు. ఇంకా అక్కడ తీసిన ఫొటోస్లో రోహిణిది వాళ్ళ కొడుకుది తల్లిది ఫోటో చాలా బాగా వచ్చిందని, పైగా తను అది ఫస్ట్ ఫోటో అని సెంటిమెంట్గా ఆ షో షాప్కి అయితే ఎంట్రన్స్లో ఆ ఫోటోనైతే స్టిక్ చేస్తాడు. ఇంకా షోరూమ్ ఆల్రెడీ లోపలికి వచ్చిన తర్వాత ఎలాగా తను బ్యూటీ పార్లర్ పెట్టుకుంది, మంచి పొజిషన్లో ఉంది కదా అని చెప్పి ఇంకా అది ఫోటో సెంటిమెంట్గా ఉంటుంది, నా జీవితం ఈ ఫోటోతోనే స్టార్ట్ అయిందని సెంటిమెంట్గా ఉంటుందని ఇంకా అక్కడ ఉన్న గ్లాస్కి అయితే ఆ ఫోటోని స్టిక్ చేస్తాడు. స్టిక్ చేసేసరికి శృతి ఆ స్టూడియోకి రానే వస్తుంది. రావడంతో పెళ్లి ఫోటోలన్నీ చూపించి ఈ ఫోటో మా ఇద్దరిది, చాలా నీట్గా కొంచెం పెద్ద ఫ్రేమ్ చేయండి అని చెప్పనేసరికి ఎంత టైం పడుతుంది అనగానే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మేడం అని చెప్పనేసరికి సరే నేను వెయిట్ చేస్తాను, ఫోటోని తీసుకునే వెళ్తాను అని చెప్పాను కానీ సరే కూర్చోండి మేడం అని కూర్చోబెడతాను. కూర్చోపెట్టిన తర్వాత ఫోన్ చూసుకుంటూ ఉంటుంది శృతి అయితే. ఫోన్ చూసుకుని చూసుకొని ఒక్కసారిగా ముందుకు చూసేసరికి డిస్ప్లేలో బయటికి కనిపించదు కానీ ఆ ఫోటోని లోపలికి కనిపించేటట్టుగా గ్లాస్కి స్టిక్ చేస్తాడు. ఫోటోని చూడడంతో ఒక్కసారిగా రో మీ శృతి అయితే షాక్ అవుతుంది. ఈ ఫోటో ఏంటి, ఎవరు ఈ ఫోటో, వీళ్ళ ముగ్గురు ఎవరు అని చెప్పి తెలియనట్టుగా అడుగుతుంది. వీళ్ళ ముగ్గురు తల్లి కొడుకు ఈవిడ తల్లండి అని చెప్పనేసరికి మరి ఈ ఫోటోని ఇక్కడ ఎందుకు అంటించారు అనగానే మాది పక్కన ఉన్న పల్లెటూరు, ఆ ఊర్లోనే మేము మేము ఉండేవాళ్ళం. ఈ ఈవిడి కళ్యాణి అక్క, కళ్యాణి అక్క నాకు ఫస్ట్ ఫోటో తీ ఈ ఫోటోనే నేను ఫస్ట్ తీసుకున్నాను, సెంటిమెంట్గా ఉంటుందని ఈ ఫోటోనే నాకు సెంటిమెంట్గా ఇక్కడ స్టిక్ చేసుకున్నాను అని చెప్పనేసరికి, అంటే ఈవిడ కూతురు ఈవిడ అని చెప్పనేసరికి అవును అని చెప్పనేసరికి, మీది ఆ ఊరేనా అని చెప్పాను కానీ అవును ఆ ఊరే అని చెప్పాను కానీ మరి వాళ్ళ డాడీ అనగానే ఆయన చిన్నప్పుడు ఎప్పుడో చనిపోయారండి, తాగుడు తాగి తాగి లివర్స్ అయ్యో పాడయ్యాయని మా అమ్మ చెప్పింది, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పాను కానీ ఆవిడ నాకు తెలుసులేండి అందుకోసమని చెప్పనేసరికి, నిజంగానే ఆ అబ్బాయి వాళ్ళ అబ్బాయి అని అనగానే అవునండి వాళ్ళ ఆయన గారు నా ఫ్రెండ్కి ఫ్రెండే చనిపోయారు, పెళ్ళయ్యి సంవత్సరానికే చనిపోయారు, ఆవిడ ఇక్కడికే వచ్చి పార్లర్ ఏదో పెట్టుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహన్ శృతి అయితే షాక్ అవుతుంది. ఏంటిది ఇలా జరగడం ఏంటి అంటే అక్కకు ముందే పెళ్ళయిందా అనుకుని ఇంటికి వెళ్ళేసరికి, అమ్మా రోహిణి ఇంగో శృతి వచ్చింది, శృతికి జ్యూస్ ఇవ్వు అని చెప్పాను కానీ జ్యూస్ తీసుకొస్తుంది. అమ్మ మీ ఇద్దరు వెళ్ళి లోపలికి వెళ్ళి మాట్లాడుకోండి, రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా, మలేషియా విషయాలు ఏమైనా ఉంటే మాట్లాడుకోండి, ఇక్కడ మీ నాన్న విషయాలు మాట్లాడుకోండి అంటూ చెప్పేసరికి, ఏంటత్తయ్య మలేషియాలో ఉండడం ఏంటి, అసలు మీరు ఏమనుకుంటున్నారో ఏంటో నాకైతే తెలీదు, రోహిణి అక్కకి వాళ్ళ నాన్నే లేడు, ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయాడంట అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు శృతి, రోహిణి వాళ్ళ నాన్న హ మలేషియాలో ఉన్నాడు కదా అని చెప్పాను కానీ ఇంకొక విషయం మీకు చెప్పనా, తన పేరు రోహిణి కూడా కాదు కళ్యాణి, తనకొక తల్లి ఉంది, కొడుకు కూడా ఉన్నాడు. తొమ్మిది సంవత్సరాల క్రితమే ఈ రోహిణి అక్కకి మీ ముద్దుల కోడలికి పెళ్ళయిందంట ఆల్రెడీ, మీకు ఆ విషయం తెలియదేమో అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నావు ఏంటను కానీ నేను నోటుకొచ్చినట్టల్లా మాట్లాడడం ఏంటి, నోటుకొచ్చిన అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తుంది ఎవరో కాదు ఈ రోహిణి అని చెప్పనేసరికి, సారీ కళ్యాణి అని చెప్పాను కానీ ఇంకా రో కళ్యాణి ఏం మాట్లాడుతున్నావు శృతి అనగానే, నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయక్క, ఆధారాలు లేకుండా నేను ఏమీ మాట్లాడను, ఎవరి మీద ఎలాంటి నేరం బ్లేమ్ చేయను, నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, నేను ఈ విషయం చెప్పకూడదు, నాకు అనవసరం, కానీ నువ్వేదో గొప్పతానివంటూ అత్తయ్య గారు పదే పదే నీ గురించి చెప్తుంటే నాకు ఎందుకో అత్తయ్య గారిని నువ్వు మోసం చేస్తున్నావని నాకు అనిపించింది, అందుకోసమనే నిజాన్ని చెప్పానే తప్ప నాకు నీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఎలా ఉంటే నాకెందుకు అని చెప్పి ఇంకా రోహిణి సారీ శృతి అనేసరికి, ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్పేది అనగానే, మీరు నమ్మినా నమ్మకపోయినా తనకైతే ఒక కొడుకున్నాడు, తల్లి కూడా ఉంది, మీరు ఎవరైతే మలేషియాలో ఉన్నారని భ్రమపడుతున్నారో ఆ వ్యక్తే లేరు, అంటే తన జీవితంలోనే లేరు, తనకు తండ్రే లేడు, తన చిన్నప్పుడే తాగుడు తాగి తాగి లివర్లు చెడిపోవడంతోనే చనిపోయాడంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ అది మీరు మీరు తేల్చుకోండి, ఆ విషయం నాకు తెలీదు, నిజానికైతే ఆవిడికి వాళ్ళ నాన్న లేడని మాత్రం నేను క్లియర్గా చెప్పగలను అని చెప్పి శృతి అయితే వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రోహిణి గురించి ప్రభావతికి ఇంకంతా తెలిసిపోయింది కాబట్టి మరి రోహిణిని నిలదీస్తే మరి రోహిణి నిజం చెప్తుందా? నిజం చెప్పకపోయినా శృతి నిజాన్ని నిరూపించేస్తుంది కదా. మరి అప్పుడు రోహిణి పరిస్థితి ఏంటి? రోహిణి కోటీశ్వరరాలు కాదన్న విషయం తెలియగానే ప్రభావతి రియాక్షన్ ఏంటి? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.